ఇప్పుడు రేవంత్ సారు కోటర్ మీద ఏమో పది రూపాయలు పెంచాడు, ఫుల్ బాటిల్ మీద నలభై రూపాయలు పెంచాడు, బియర్ మీద ముప్పై రూపాయలు పెంచాడు.
పెంచిండు, నలభై రూపాయలు పెంచాడు పెంచాడు.
ఎందుకు పెంచాడు అంటారు?
ఎందుకో పైసలు తక్కువ ఉన్నాయని పెంచిండు. మరి మనకు బడ్జెట్ తక్కువ ఉన్నట్లేదంటే ఆ బడ్జెట్ను కవరప్ చేయాలని దాన్ని బీర్ల మీద కోటర్ల మీద పెంచిండా లేకపోతే మందు మీద ఎందుకు పెంచిండు అనేది నాకు కూడా అర్థమవుతలేదమ్మా. నాకు కూడా అర్థమవుతలేదు. బడ్జెట్ తక్కువ ఉండవచ్చు, అందుకొరకే ఫిలప్ చేయడానికి అదే బడ్జెట్ను ఇది దీంతో మళ్ళీ ఫిలప్ చేస్తాడు.
గరీబోళ్ళు పండుకోవాలి. బస్ కిరా ఈడ అమీర్పేట ఎక్కితే ఆడ ఎర్రగడ్డ నుంచి టికెట్ కొడుతుండు. ఇప్పుడు ఈడ పెద్దోళ్ళు ఎవరు రారు, చిన్నోళ్ళు ఉంటారు. ఓ పది రూపాయలు ఎక్కువనే తక్కువనే అలవాటు ఉన్నప్పుడు ఎంత పడినా బంద్ ఉంటే రెండు రెండు వందలకు కూడా తీసుకుంటారు. అట్లా ఎక్కడి నుంచి చిన్న మంది సావాలి, ఎక్కడి నుంచి పోయి పది రూపాయలు ఎక్కువనే తక్కువనే తీసుకొని తాగాలి కదా.
అలవాటు.
వాళ్ళు తీసుకోపోయి పెట్టుకుంటారో పెట్టుకోరో అది అయితే తర్వాత సంగతి. మరి వాళ్ళైతే తాగుతూనే ఉంటారు, వాళ్ళైతే బయట కూడా పడది. మేము ఇంత తాగితే ఇక రోడ్ అంతా మనదే అయిపోతుంది. ఇక దాంట్లో మాకేందంటే వీళ్ళు ఏం చేసారు అన్నట్టు మా మీద వచ్చేస్తుంది అంతే.
వాళ్ళు పథకాలు పెట్టుకున్నారు గెలిచేదానికి.
అది
ఆ పథకాలు అమలు చేయాలంటే మళ్ళీ మా తలపైనే వేయాలి డబ్బులు, లేదంటే వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చేస్తారు వాళ్ళు.
అది
వాళ్ళ ఇంట్లో నుంచి తేరా కదా మళ్ళా.
సరే,
అంటే ఇప్పుడు లిక్కర్ మీద అమౌంట్ పెంచితే ఆయన ఏదైతే కొత్త కొత్త అమలు చేస్తున్నాడు పథకాలని, ఆ పథకాలను అమల్లోకి తెచ్చుకోవడానికి లిక్కర్ మీద వచ్చే డబ్బులతోటి tax తోటి చేస్తాడు అనేది మీ ఆన్సర్.
అది అట్లా. ఇప్పుడు రేషన్ బియ్యము మామూలుగా ఉండిందా, ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నా అని చెప్పి మళ్ళీ దానిపైన మళ్ళీ ఇంకో పది రూపాయలు పెంచుతాడు.
యాభై రూపాయలు పెడితే ఎవరికి పెడుతున్నా
అది ఎవరి తలపైన పడే? కరెంటు బిల్లులు వచ్చాయి, వాటర్ బిల్లులు వచ్చాయి, ఇంటి కిరాయిలు పెంచిరి. ఇంకా పేదోడు ఆటికి పోవాలా? మళ్ళీ ఈ ఊరు ఇడిచి మళ్ళీ వేరే ఊరికి పోవాలా. పొద్దు పడిచిన నుంచి కూలిపోతాం, కష్టపడి వస్తాం, తూకాలు మోస్తాం. ఇంకా సాయంత్రం తాగకపోతే నిద్ర రాదు, ఖచ్చితంగా తాగుతారు అని పెంచేసిండు.
అంటే మొత్తంగా పెంచినా కూడా తాగే అంటే తాగే అలవాటు ఉంటుంది కాబట్టి తాగుతారు.
వాళ్ళు కష్టపడి వచ్చింటారు, వాళ్ళకి రాత్రిపూట నిద్ర రాదు, చేతుల నొప్పులు, కాళ్ళ నొప్పులు, మూట్లు మోసి, ఇసుక మోసి, ఇటుకలు మోసి వాళ్ళు ఏం చేస్తారు? రాత్రికి ఒక నైన్టీన్ క్వార్టర్ తాకపోతే వాళ్ళకి నిద్ర రాదు. ఎందుకు పెంచారంటే ఆయన ఇప్పుడు పదవిలోకి వచ్చిండు కదా, ఈ పదవిని నిలబెట్టుకోవాలంటే ఇప్పుడున్న పథకాలు అన్నీ చేయాల.
ఏమైనా మామ ఏమంటే వాళ్ళకు.
చేయాలంటే డబ్బు కావాలా. డబ్బు కావాలంటే ఇప్పుడు ఫస్ట్ అప్పు తీర్చేసినాము, ఇప్పుడు కొత్త అప్పు తెస్తున్నాడా లేదా దీనిపైన వసూలు చేస్తున్నాడా అనేది అర్థం.
ఒక పది ఇరవై రూపాయలు పెంచండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు, ముప్పై నలభై పెంచండు. ఏడ బతకాలా, ఏడ తాగాల, ఏడ తినాలా? మేము చేసేది మూడు నాలుగు వందల పని. ఈడికి వచ్చి ఒక రెండు వందలు మూడు వందలు పెడితే ఇంట్లో ఒక రూపాయి పెట్టేది లేదు, ఏం గతికి లేదు, ఏం కత్తలేదు, ఏం సీన్ లేదు. ఆడొచ్చి ఒక పది రూపాయలు ఇయ్యడు, ఈడొచ్చి ఒక పది రూపాయలు ఇయ్యడు. ఖాళీ పెంచుతూనే ఉండుర్రి, మేము చస్తూనే ఉంటాం, మీరు మంచిగా వైన్సులు పెట్టుకొని బతుకుర్రి.
ఇక్కడ బతుకుతుంది రూపాయికి రెండు రూపాయలు కష్టపడినాడు. ఆడు ఎవడు పెట్టట్లేదుగా, రేట్లు పెస్తాడు. ఆడు పెస్తాడు. ఎందుకు పెస్తాడు? ఎందుకు పెస్తుండు? అందరూ నిక్కల మీద బతుకుతున్నారు ఇక్కడ, హైదరాబాద్లో బతుకుతున్నారు. ఎందుకు ఎందుకు బతుకుతున్నారు? కష్టపడి బతుకుతున్నారు ఇక్కడ. ఆ ఎందుకు రేట్లు ఎందుకు పెంచాలి? అవసరమా అది? కేసీఆర్ పెంచాడా? కేసీఆర్ హైదరాబాద్ భోజనం పెట్టాడు, వీడేం పెట్టాడు? మొత్తం రేట్లు పెస్తున్నాడు అంతే. ఏం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి? ఏం చేసింది ఇక్కడ? ఏమేం చేసిందా? ఎవరికైనా చెప్పండి చెప్పండి. రేట్లు ఎందుకు పెంచాడు? బీరు మీద నూట తొంభై నూట నలభై రూపాయలు ఉన్న బీరు రెండు నూట తొంభై రూపాయలు చేశాడు. ఎందుకు చేశాడు?